నెల్లూరులోని విశ్వసాయి జూనియర్ కళాశాలలో ఏం జరుగుతోందో తెలియని పరిస్థితి. లక్షల్లో విద్యార్థుల నుండి ఫీజు వసూలు చేస్తున్న యాజమాన్యం వారిపై దృష్టి సారిస్తున్న దాఖలాలు కానరావడం లేదు. కళాశాలలో ఏం జరిగిందో ఏమో కానీ ఇటీవల ఓ విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందడం తల్లిదండ్రుల్లో ఆందోళన కలిగిస్తోంది. నెల్లూరు విశ్వసాయి జూనియర్ కళాశాలలో గత 2 రోజుల క్రితం ఓ విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందాడు. డైకస్ రోడ్డుకి చెందిన సాయి రేవంత్ ధనలక్ష్మీపురంలోని విశ్వసాయి కళాశాలలో ఇంటర్ 2వ సంవత్సరం చదువుతున్నాడు. ఆ విద్యార్థి రాత్రి సమయంలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి కళాశాలలో కొందరు విద్యార్థులు ఇబ్బంది పెడుతున్నారని తెలిపాడు. అయితే ఆ రోజు రాత్రి ఏం జరిగిందో ఏమో కానీ తెల్లాసరికే శవమై కనిపించాడు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు కళాశాల వద్ద చేరుకుని కన్నీటి పర్యంతమయ్యారు. తమ బిడ్డ ఎందుకు చనిపోయాడో చెప్పాలని నిలదీశారు. లక్షల రూపాయల ఫీజులు కట్టి విశ్వసాయిలో చేర్పిస్తే ఇలా ప్రాణాలు తీసి అప్పగిస్తారా అంటూ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఓ విద్యార్థి చనిపోయినా కళాశాల యాజమాన్య సిబ్బంది మాత్రం స్పందించకపోవడం గమనార్హం. గత 10 రోజుల క్రితం కూడా బీవీ నగర్లోని విశ్వసాయి కళాశాలలో ఓ విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. ఈ విషయాన్ని ఎవరికీ తెలియకుండా గోప్యంగా ఉంచారు. ఇలా వరుస మరణాలు సంభవిస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినవస్తున్నాయి.
ఈ రోజు బిడ్డను పోగొట్టుకున్నాం. అసలు ఇలా ఇలా వచ్చి చెప్తామని ఎంతో మంది మేము మీడియాలో చూసాం, కానీ ఈ కడుపు కోత మాకు అర్థం కావట్లే. బిడ్డ అయితే మాత్రం చాలా చాలా ఇన్నోసెంట్.
మా ఏ ఏ బ్రాంచ్ అమ్మ ఇది?
ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. మేము ఫస్ట్ ఇయర్ నుంచి బాగానే అసలు మేనేజ్మెంట్ అంతా బాగుంటాడు. మా అన్న ఏంటంటే టీచర్ కాబట్టి వాళ్ళతో బాగా ఫ్రెండ్లీగా ర్యాపో ఉంటుంది. అమ్మాయి ఏమైనా చదవకపోయినా మాకు అవసరం లేదు, బిడ్డ నార్మల్గా చదువు మేమే చెప్తుంటాం. వాళ్ళకే చెప్పాం, మా అబ్బాయి ర్యాంకులు వద్దండి, ఐఐటి కూడా మాకు వద్దు, ఓన్లీ ఇంటర్ పాస్ అయితే చాలు, ఫస్ట్ ఇయర్ కూడా అత్యధిక మార్కులతోనే. కాబట్టి మేము ప్రెషర్ చేసే ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయితే కాదు, వాడు నార్మల్ చదివేవాడే. కాకపోతే హాస్టల్లో ఉంటే ఏంటంటే మనకి ఎంసెట్ అన్నా వస్తుంది, ఇంటి దగ్గర మేము డ్యూటీలకి వెళ్ళిపోతారు కాబట్టి ఏదో ఇక్కడ రీడింగ్ నైట్ రీడింగ్లు అన్నీ ఉంటాయి సార్.
మేడం, ఎందువల్ల చనిపోయాడు అనుమానం?
అది మాకు వస్తే ఇక్కడ చెప్పడానికి ఒక్కరు లేరు మేనేజ్మెంట్. మేము వచ్చి 2 అవర్స్ అవుతుంది, మేనేజ్మెంటే లేరు. ఎవరైనా ఆన్సర్ ఇవ్వాలి కదా, మా ఇలా జరిగిందని చెప్పాలి కదా. పోయి చూస్తే హాస్టల్లో పిల్లలు లేరు, అందరు ఎస్కేప్ అయిపోయినారు. ఈవెన్ క్లాస్ రూమ్లు అడిగితే నేల మీద, మా డౌట్ ఏంటంటే హ్యాంగ్ చేసి నేల మీద లాగున్నారు సార్.
మీకు ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు?
ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే తల్లినే చంపుతున్నారు. మొన్న రీసెంట్గా చూసాం. అట్లాంటిది రూములో మాట మాట పెరిగి బిడ్డనేదో కనీసం వీళ్ళు సీసీ కెమెరాలు కానీ, ఒక హాస్టల్ రన్ చేస్తుంటే సీసీ కెమెరాలన్నా బెటరా సార్? పడుకునే రూముల్లోనే కదా అవసరము. మీరు ఊరికే పేరెంట్స్ వచ్చిపోయే దగ్గర 4 సీసీ కెమెరాలు బాల్కనీలో పెట్టేసి పైన ఏం జరుగుతుందో చెప్పకుండా. ఇప్పుడు సీసీ కెమెరా ఉంటే మాకు మొత్తం తెలుసు. రూముల్లో కూడా ఎందుకు పెట్టరు సీసీ కెమెరాలు? ఏం సార్ అవి మా దగ్గర లక్షలు దానికి కూడా తీసుకోండి, సీసీ కెమెరాలు కూడా వేయండి ఫీజుల్లో.
అవి లోగో పైకి పెట్టారు.
లక్షలు మీకు దోచుకుంటున్నారు కదా, సీసీ కెమెరాలు రూముల్లో పెట్టలేరా? ఇట్లాంటి ఒకటి కాదు మరణాలు ఎన్నో జరుగుతున్నాయి. అసలు రూముల్లో సీసీ కెమెరా ఎందుకు ఉండట్లేదు?
బాయ్స్ రూమ్ ఇది, మీరు బాత్రూంలో పెట్టవాలి, కనీసం రూమ్లో పెట్టుంటే ఏం జరుగుండదు, ఈరోజు తెలుస్తుంది కదా. ఏమంత సీక్రెట్? బట్ బిడ్డ ప్రాణాలు పోగొట్టుకున్నా మాకు ఈ ఫీజులకి ఇంత వేలు లక్షలు తగలేస్తున్నాము, వాటికి పెట్టమా మేము? మా పిల్లల సేఫ్టీ అంటే ఏం జరుగుతుంది సార్ ఇక్కడ మాకు తెలియాలి. మేము పోయి చూస్తే మాత్రం రూమ్లో మాకు క్లియర్గా అది మర్డర్.
అభి లోగో పైకి.
ఉన్నప్పుడు నాకు ఫోన్ చేశాడు. ఏమిరా అంటే, డాడీ నేనున్న రూము ఎదురు పిల్లవాళ్ళు 5 మంది ఉన్నారు, 5 మంది నన్ను ఒకటేమైనా నా రూమ్ మారు, నీ రూమ్లోకి మేము వస్తాం, నువ్వు మా రూమ్లోకి రా, నువ్వు ఆ రూమ్ బాగుందని చెప్పి తిడతా ఉన్నారు డాడీ బూతులు అని అన్నాడు.
ఓకే ఓకే.
అంటే అరే ప్రిన్సిపాల్ ఇన్ఛార్జికి చెప్పావా అని అడిగా. ఇన్ఛార్జికి చెప్పాను, ఇన్ఛార్జి మాట కూడా వినలేదు, ఆయన పట్టించుకోలేదు నన్ను, మళ్ళీ చూద్దాం పోరా అన్నాడు. అంటే సార్ ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేయాలంటే ఇప్పుడే కంప్లైంట్ చేయొచ్చు అంటే డాడీ నువ్వు ఒక మాట చెప్పు, వాళ్ళు తిడితే గమ్ము ఉంటారు అని చెప్పాను. నేను అప్పుడే ప్రిన్సిపాల్కే ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత ఆయన మాట్లాడి విషయం చెప్పా, సార్ ఇటు తిడుతున్నారంట సార్ అంటే అదంటే నేను కనుక్కుంటాలే అన్నాడు. కానీ రాత్రి ఆయన కానీ కనుక్కుంటే అప్పుడు మళ్ళీ వెంబటే నా కొడుకు మళ్ళీ చేశాడు నాకు. చెప్పావంటే చెప్పాను రా అన్న, చెప్పావంటే ఏం వెళ్ళిపోయాడు గమ్ముగా ప్రిన్సిపాల్ సార్ అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు అడిగితే ప్రిన్సిపాల్ సార్ని ఏం సార్ రాత్రి మాట్లాడారంటే నా కడుపులో నొప్పి ఉండింది రాత్రి మాట్లాడలేదు అన్నాడు.
బిడ్డను చంపేశారు సార్.
రాత్రి మాట్లాడగానే ఉంటే వాడు ఆ రూమ్లో వాళ్ళు వచ్చి తిడతా బూతులు తిడతా ఉన్నారు, నాకు భయంగా ఉంది డాడీ అని రాత్రి అన్నాడు. వచ్చేస్తావారంటే ప్రిన్సిపాల్ మాట్లాడితే బాగానే ఉంటుంది అన్నాడు.
మళ్ళీ నేను హాస్పిటల్ తెలంగాణ ఫస్ట్ నన్ను అడిగింది ఏంటంటే.
ప్రిన్సిపాల్ పేరును?
2 ఇంటర్మీడియట్ జాయి 2 సీనియర్ ఇంటర్ ఎంపీసీ చదువుతున్నాడు, ఇక్కడే ఉండేది. పైన.